శ్రీమౌద్గల్య శ్రీవత్సగోత్రజాతౌ శ్రీ అప్పలార్య రత్నమార్య తనూభౌతు శ్రీమచ్చటారి చరణాంబుజ చంచరీకౌ శ్రీరంగ రామానుజ దేశికౌ స్తుమః. మద్రక్షణైకదీక్ష శ్రీ వైదేహి రామభద్రయో పదద్వయీ ప్రవచనే వాచస్పత్యం ప్రయచ్చతు. తత్వేన యశ్చదీశ్వర తత్స్వభావ భోగాపవర్గ తదుపాయ గతీః ఉదారః సందర్శయన్ నిర్మిమీత పురాణరత్నం తస్మై నమో మునివరాయ పరాశరాయ. భగవద్బంధువులరా, విష్ణు పురాణంలో పరాశర మహర్షి మైత్రేయుడికి మన్వంతరాలు ఆ వివరాలన్నీ చెప్పి యుగభేదాలని అనుసరించి ఎలాంటి ఎలాంటి వ్యవస్థలుంటాయో చెప్తున్నాడు. కృతయుగంలో జరిగేదేమిటి అంటే పరం జ్ఞానం కపిలాది స్వరూపధృతు, కపిలునిగా ఇలాంటి రూపాలలో పరజ్ఞానాన్ని, అద్భుతమైన జ్ఞానాన్ని ప్రజలకందరికీ అందిస్తారు. అది త్రేతాయుగం వచ్చేసరికి చక్రవర్తి రూపంలో వచ్చి శిక్షణ కలిగిస్తాడు. ఎంచేత కృతయుగం లోపల అంతా కృతమే, సంకల్పిస్తే చాలు మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది, ప్రయత్నం అక్కర్లేట్ ఎక్కువగాను. త్రేతాయుగం వచ్చేసరికి ప్రయత్నంతో పాటుగా వ్యవస్థ కూడా అవసరం గనక చక్రవర్తి రూపంలో ఉండి అన్నీ వ్యవస్థీకరిస్తాడు. వేదం ఏకం చతుర్భాగం కృత్వా శాఖాశతై విభు కరోతి బహుళం భూయ వేదవ్యాస స్వరూపధృత్. ద్వాపరయుగం వచ్చేసరికి, అంటే ఒక్కొక్క యుగంలో ఒక్కో రూపం వచ్చేసరికి మళ్ళీ వేదవ్యాసుని రూపంలో వేదాలన్నీ విభాగించి శాస్త్రములన్నీ విభాగించి ప్రజలకందరికీ అందుబాటులో తెస్తారు. ఎప్పుడైతే ధర్మచ్యుతి జరిగిందో కలియుగం వచ్చేసరికి అంతంలో కల్కి స్వరూపీ దుర్వృత్తాన్ మార్గే స్థాపయచ్చతి ప్రభు. కలియుగంలో దుర్మార్గం పెచ్చుమిరిగేసరికి అప్పుడు కల్కి రూపంలో అవతరించి ధర్మ మార్గం నిలబెడతాడు. ద్వాపరయుగంలో వేదాలన్నీ విభాగించి వేదాంగములందించి పురాణములు ఇలాంటివన్నీ కూడా అందిస్తారు. ఇది నిరంతరం జరుగుతూనే ఉంటుంది. అంటే ఇదే మాట పట్టుకున్నారు పరిశోధకులంతా. వేదవ్యాసుడు ఒక్కడు కాదు, వందలాది మంది ఉన్నారు. అంచేత భారతం ఒక్కరి చేత రచింపబడలేదు, ఎందరో రచించారు అని చెప్పి భారతంలో పురాణాల్లో చెప్పించి చెప్పినటువంటి విశేషాలను తెలుసుకుని తద్వారా జీవిత భూమికలు మార్చుకోవడం కంటే కూడా ఎంతమంది వ్యాసులు అన్నదే ఆలోచిస్తున్నారు. అంటే ఒక బిస్కెట్ తింటున్నప్పుడు కానీ, ఏదైనా పదార్థం తింటున్నప్పుడు కానీ అది మన ఒంటికి మంచిదా కాదా అన్నది మొట్టమొదటి చూసుకోవాలి. తరువాత అది ఏ కంపెనీ నుంచి వచ్చింది, ఎవరి ద్వారా వచ్చింది అది వేరే సంగతి. అంతే తప్ప ఇది ఒంటికి మంచిదా కాదా అని చూడకుండా కేవలం అది ఎక్కడి నుంచి వచ్చింది అది మాత్రమే చూస్తా అంటే మూర్ఖత్వం కాదా? అంటే దాని మీద అక్కర్లేదు. వేదవ్యాసులు ఒక్కళ్ళ, ఇద్దరా, పది మందా, ముప్పై మందా అది అవసరం లేదు. ఎవరు చెప్పినప్పటికీ దాంట్లో ఉన్న విశేషాలు మనకు అనుకూలం అవునా కాదా, మనము దాన్ని అనువర్తించాలా వద్దా, మన మంచికి కాదా అవునా, ఇదే చూసుకోవాలి. అంచేత చిట్ట చివరికి చెప్తున్నాడు పరాశర మహర్షి, భూతం భవ్యం భవిష్యద్వా సర్వభూతాత్మ సర్వభూతాన్ మహాత్మనః తదా అత్ర అన్యత్ర వా సద్భావః. నువ్వు ఏ యుగంలో తీసుకో, ఎక్కడ తీసుకో, ఎక్కడెక్కడ మహత్తత్వము గొప్పదైన తత్వం ఎక్కడ కనిపించిందో, ఎక్కడ మహాపురుషులు ఉన్నారో వాళ్ళంతా విష్ణు అంశాలు తప్ప వేరొకటి కాదు అంటూ వేదవ్యాస చరిత్ర వివరించడం మొదలుపెట్టారు. అంటే వేదవ్యాసుని చరిత్రని కాదు, వేదవ్యాస శబ్దంతో చెప్పబడేవాళ్ళు ఎందుకు ఆవిర్భవించాల్సి వచ్చింది, వాళ్ళు ఏ ఏ మన్వంతరంలో ఏ ఏ పేర్లతో వచ్చారు, వారు చేసిన ఘనకార్యాలేవి. వ్యాస శబ్దానికి అర్థం ఏమిటి? ఒక వృత్తం తీసుకుంటే ఏదైనా బిందువులోంచి కేంద్రములోంచి ఒకే సరళరేఖ గీసినట్టయితే అది మళ్ళీ వృత్తాన్ని ఇంకో బిందువు దగ్గర ఖండిస్తుంది. ఈ రెండిటిని కలిపే రేఖ పేరు వ్యాసము. ఇలాంటి వ్యాసాలు వృత్తంలో ఎన్నుంటాయి? కొన్ని వేలు కోట్లు ఉంటాయి. అలాగే ఈ సృష్టి లోపల ఇలాంటి వేదవ్యాస స్వరూపాలు అనంతంగా ఉంటాయని చెప్తున్నాడు అక్కడ. అంచేత ప్రతి యుగంలో కూడా ఒక్కొక్క వ్యాస మహర్షి ఆవిర్భవించి ఆ విజ్ఞానాన్ని ఆవిష్కరిస్తూ ఉంటాడు. అది అవసరము. అంచేత అలా మనకి ఏ మన్వంతరంలో ఎవరెవరున్నారు అన్నది చెప్తారు. పరాశరుణ్ణి అడిగాడు మైత్రేయుడు, అయితే వ్యాస చరిత్ర నాకు చెప్పండి, వేదాలు ఎలా యుగ యుగాలుగా మన్వంతరాల్లో విస్తరించాయి, అలాంటి వేదాలు మౌఖికముగా అంటే ఒకరి నుంచి ఒకరికి ఎలా అంది వచ్చాయి, వాటిని శృతులు అండంలో ఉన్న అంతరార్థం ఏమిటి, అది వివరించండి అన్నాడు. వేదద్రుమస్య మైత్రేయ శాఖాభేద సహస్రశ.
మైత్రేయునికి చెప్తున్నాడు పరాశర మహర్షి, వేదం అంటే ఒకే ఆవాల ముద్ద లాంటిది. దాంట్లో భాగాలంటూ ఉన్నాయి, కానీ శాఖలు వేలాది వేల శాఖలు. న శక్యా విస్తరాత్ వక్తుం సంక్షేపేణ శృణుష్వ. దాన్ని ఒక్కొక్క శాఖ గురించి విస్తారంగా చెప్దామంటే చాలా పెద్ద గ్రంథం అవుతుంది. అందుకని నేను సంక్షేపంగా చెప్తాను, వినిపించుకో. అంటే చాలామంది మేము వేదాలు చదివేశామంటారు. ఏం చదవగలిగారు? చెప్పుకున్నాం కదా భరద్వాజుడి కథ లాంటిదను. భరద్వాజుడు ముప్పై వేల సంవత్సరాలు తపస్సు చేసినా కూడా మూడు కొండల నుంచి తీసుకొచ్చిన చిటికెడు చిటికెడు మట్టంత వేదాన్ని కూడా చదవలేకపోయాడని చెప్పుకున్నాం. అంచేత అనంత శాఖలవి. దాన్ని సంక్షేపంగా చెప్పాలి తప్పించి విస్తారంగా చెప్పడం కుదరదు. వినిపించుకో. ఒక్క మాట చెప్తాను, ప్రతి ద్వాపర యుగంలో కూడా వేద విభాగం జరుగుతుంది. కృతయుగంలో వేద విభాగం లేదు, త్రేతాయుగంలో లేదు. నాలుగు వేదాలు మొత్తం వేదమంతా వేదాంగాలతో సహా ప్రతి వాళ్ళు అధ్యయనం చేసేవారు. ద్వాపర యుగం వచ్చేసరికి మాత్రము ప్రతిసారి కూడా వేద విభాగం చెయ్యబడుతుంది. ఎందుకు? అవసరాలని బట్టి. క్రమంగా కాలం మారుతున్నప్పుడు మానవుల్లో ఆలోచన విధానం మారుతుంది, వాళ్ళల్లో ఉండే శక్తియుక్తులు మారుతాయి, తెలివితేటలు మారుతాయి. దాన్ని బట్టి వేద విభాగం చేయాల్సి వచ్చింది. వీర్యం తేజో బలంచ అల్పం మనుష్యాణం. మానవులకి క్రమక్రమంగా తగ్గిపోయేవి ఏమిటో తెలుసునా? వీర్యం. వీర్యం అంటే ఉత్సాహము. కొత్తది నేర్చుకోవాలి అనే ఉత్సాహం ఎక్కడా ఉండదు, క్రమక్రమంగా తగ్గిపోతుంది. వీర్యం. తేజ తేజస్సు. తేజస్సు అంటే తపస్సు, యోగము, యాగము ఇత్యాదులు చేస్తే వచ్చే శక్తి తపస్సు, అది తగ్గిపోతుంది. తరువాతది బలం, ధారణాశక్తి తగ్గిపోతుంది. మీరు గమనించవచ్చు, వెనకటి రోజుల్లో ఒక వంద మంది వ్యక్తుల్ని తీసుకుంటే ఓ పది మంది దాకా రకరకాల వృత్తుల లోపల నేర్పరితనం కలిగి ఉండే ఉండేవాళ్ళు. పల్లెటూళ్ళల్లో చిల్లర దుకాణాల్లో కూడా వందలు వేలు లెక్కలు చేతివేళ్ల మీద చెప్పేవారు. కూడికలు తీసివేతలు అవలీలగా చేసేవారు. ఒక పద్యమో పాటో ఏదో వింటే వెంటనే గుర్తుండేది. కానీ క్రమంగా ఇప్పుడు చూడండి, ఎంతమందికి జ్ఞాపక శక్తి ఉంటుంది, ఎంతమంది ఒక విద్య కంటే వేరే నాలుగైదు విద్యలు కాదు ఇంకొక విద్యలో సాధన చేయగలుగుతున్నారు. కొత్తది నేర్చుకుందామనే ఉత్సాహం ఎంతమందికి ఉంది అంటే బలం పోయింది, ఉత్సాహం పోయింది, ధారణ పోయింది. ఇలాంటి స్థితి ఒక పది పదిహేను సంవత్సరాల తేడాలోనే మనం చూస్తున్నప్పుడు వేలాది సంవత్సరాలుగా ఎంత తేడా వస్తుంది? అది గమనించిన భగవంతుడు వేదవ్యాస రూపంలో వేదములన్నిటినీ కూడా విభాగించి పెడతాడు. ఈ వేదవ్యాస రూపంలో ఉండేది సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడే. ఇప్పటిదాకా ఇరవై ఎనిమిది మన్వంతరాలలో, ఇరవై ఎనిమిది యుగాలలో ఇరవై ఎనిమిది మంది వ్యాసులుగా వచ్చాడు అని చెప్తాడు మైత్రేయునితోటి పరాశర మహర్షి. ఎవరా ఇరవై ఎనిమిది మంది అని అడిగాడు శిష్యుడు. వరుసగా చెప్తున్నాడు. మొట్టమొదటి ఆయన స్వయంభూ ప్రజాపతి, రెండవది ప్రజాపతి రూపంలో ఉన్న ఇంకొక ఆయన, మూడవది శుక్రుడు, ఆయన కూడా వ్యాసుడే, నాలుగు బృహస్పతి, తరువాత సూర్యుడు. సూర్యుడు వ్యాస భగవానుడిగా ఉన్న రూపంలో ఉండగానే హనుమంతుడు వెళ్ళి నేర్చుకున్నాడు ఆయన దగ్గర వేదములు వేదాంగములన్నీ కూడా సూర్యుడు. తరువాత మృత్యుదేవత అంటే యమధర్మరాజు, తరువాత ఇంద్రుడు, తరువాత వశిష్ఠుడు, సారస్వతుడు, త్రిశిరుడు, త్రిశిఖుడు, భరద్వాజుడు, అంతరిక్షుడు, వర్ణి, త్రయారుణి, ధనంజయ, ఋతుంజయ, వాజస్ర, జయ, భరద్వాజ, గౌతమ, హర్యాత్మ, వాజస్ర, సోమసుష్కామ, ఇలాగ వరుసపెట్టి వరుసగా ఇరవై ఎనిమిది మంది. మనకి బాగా తెలుసున్న వ్యాసుడు కృష్ణద్వైపాయనుడు. ఈయన ఈయన తర్వాత ఇంకొక వ్యాసుడు వస్తాడు. ఇరవై తొమ్మిదవ మహానుభావుడు దాటిన తర్వాత ముప్పై మంది దాటి ముప్పై రెండో వాడు అశ్వత్థామ, ఆయన వ్యాసుడవుతాడు. వీళ్ళంతా చిరంజీవులు. వీళ్ళందరూ కూడా వేదాలని మన కోసం విభాగించి, మనకు సందేహం కలగాలి. వేదాలు విభాగించి పెట్టారు అంటే ఒకనాటి వేదము ఇప్పటి వేదము వేరువేరని కాదు. మనకి అర్థం కావడానికి ఉదాహరణ చెప్పుకుందాం. ఒక యాభై ఏళ్ల కిందట పెద్ద బాల శిక్ష అని ఉండేది. అది ఎవళ్ళో దక్షిణాది వాళ్ళు ప్రింట్ చేసింది. ఇవాళ కూడా పెద్ద బాల శిక్ష అని వేస్తున్నారు. కానీ పాతకాలం దానికి ఇప్పటిదానికి తేడా ఏమిటి? అప్పుడు శతక పద్యాలు రకరకాలన్నీ వేసేవారు, ఇప్పుడు దాంట్లో ఉండవు. కానీ పేరు అదే, ప్రధానంగా చెప్పాల్సిన విశేషాలు అవి. అలాగే ఒక యాభై ఏళ్ల కిందట ఒకటో తరగతి తెలుగు వాచకము, ఒక నలభై ఏళ్ల కిందట వేరే వాచకము, మళ్ళీ తర్వాత వేరే వాచకము. ఒక్కొక్క వాచకానికి ఒక్కొక్క రచయిత ఉంటారు. కానీ వాటన్నిటికీ పేరేమిటి? ఒకటో తరగతి తెలుగు వాచకమే. ఆ పేర్లు ఏవైనా కావచ్చు, విషయం అదే ఉంటుంది. మళ్ళీ అది గడిచిపోయినా కొత్తగా రాగానే ఈ ఆధునిక కాలంలో ఇంగ్లీషు చదువుల వాళ్ళ కోసం అని చెప్పి మళ్ళీ కొత్తగా తెలుగు వాచకం ఎవరో నవల రచయిత్రే రాయొచ్చును. అంటే పేర్లు మారినా, గ్రంథముల లక్షణాలు మారినా దాంట్లో ఉన్న విశేషాలు మాత్రం అలాగే ఉంటున్నాయి. కాకపోతే ఈ విశేషాలని అందించడంలో తేడా ఉంటుంది. ఒకప్పుడు చిన్నపిల్లలకి లెక్కలు చెప్పడానికి వేళ్లతో చూపించేవారు, అగ్గిపుల్లలతో చూపించేవారు, చిన్న చిన్న గోళీలతో లెక్కలు పెట్టేవారు. తరువాత ఇప్పుడు మళ్ళీ ఒక పెద్ద ఆయన అవే చెప్తూ ఉంటే ఓహో లెక్కలు కొత్తగా చెప్తున్నారే అనుకుంటారు. ఏ శాస్త్రమైనా కానీ కాలానుగుణంగా మార్పులు చెందుతూ వస్తుంది. కానీ ఆ మార్పులు సమాజం కోసం క్షేమానికైనట్టయితే మార్పు దాన్ని ఆహ్వానించి తీరాలి. కానీ సమాజ క్షేమానికి కానప్పుడు మాత్రము ఆ మార్పు ఎక్కువ కాలం నిలబడదు. అలాగే వేదంలో ఉన్న ప్రధాన మంత్రములు ఎప్పుడూ కూడా ఎక్కడా మారలేదు. వేదంలో ఉండే సిద్ధాంతాలు మారలేదు. కొందరు కొందరు పేరులోకి రాగానే కొన్ని వేదవాక్యాలని వాళ్ళకి తోచిన పద్ధతిలో ముక్కలు ముక్కల కింద చేసి, ముక్కలు తారుమారు చేసి పలికి కొన్నాళ్ల పాటు ప్రసిద్ధి పొందవచ్చుగాక. కానీ వేదంలో ధర్మంచర సత్యం వద అని ఉంటుంది. వద సత్యం చర ధర్మం అని మార్చామనుకోండి, అది వేదము కాదు. వేదములో చెప్పిన వాక్యములు ఎప్పుడూ మారకుండానే ఉంటాయి. అలాంటి వేదాలని మనకి అందించిన వాడు వేదవ్యాస భగవానుడు, మనకి చాలా దగ్గరగా ఉన్నవాడు. అంటే మనం కలియుగంలో ప్రథమ పాదంలో ఉన్నాం గనక ద్వాపరయుగంలో వచ్చిన వేదవ్యాసుడే సాక్షాత్తుగా ఈ వేదములన్నీ విభాగించి పెట్టి, విభాగం దేనికోసము? మన ఆనుకూల్యం కోసం. మళ్ళీ ఒక ఆధునిక ఉదాహరణే, ఒకప్పటి డాక్టర్లందరూ కూడా అన్ని రకాల రోగాలు తూచేవారు. కానీ కాలక్రమేణా ఏమైంది? ఒక్కొక్క దాంట్లో స్పెషలైజేషన్ పేరుతోటి మిగిలిన భాగాలు వాళ్ళు చదవరు, దాన్ని ఒక్కడే చదువుతారు. పంటికి ఒక డాక్టరు, కంటికి ఒక డాక్టరు, కుడికాలుకొకడు, ఎడమకాలుకొకడు, గుండె జబ్బులకొకడు, ఈఎన్టీకొకడు, ఇలాగా. మరి పూర్వకాలం ఏమైంది? ఒకళ్ళు వెడితే అన్నీ చూచేవారు కదా. కాకపోతే కొన్ని కొన్ని రోగాలకి కొంత ప్రత్యేక కృషి చేసిన వాళ్ళు వాళ్ళు వేరే ఉండేవాళ్ళు. అలాగే వేదాన్ని కూడా మొత్తం అంతా చదవడానికి శక్తి తగ్గి, ధారణ తగ్గి, అలాంటి ఉత్సాహం తగ్గిన మానవుల కోసం అని చెప్పి వేదవ్యాస భగవానుడు వేదాలని విభాగించి పెట్టాడు. ఎలాగా? ఋగ్వేదము, అథర్వణ వేదము, మధ్యలో యజుర్వేదము, తరువాత సామవేదము. వేదాంగములు నిరుక్తము, శిక్ష, కల్పము, వ్యాకరణము, జ్యోతిషము, మీమాంస ఇలాగ మార్చారు. మళ్ళీ దాంట్లోంచి స్మృతి గ్రంథాలు, పురాణములు ఇలా వరుసగా మనకు అందించారు. దేనికోసం? ఎవరెవరి శక్తిని బట్టి, ఎవరెవరి ఉత్సాహాన్ని బట్టి వాళ్ళు వాళ్ళు ఆయా భాగాలు చక్కగా అనుసంధానం చేస్తే దేశానికి క్షేమం కలుగుతుందని చెప్పి. అందుకని దీంట్లో చిన్న తేడా కూడా చెప్పుకోవాలి. ఋగ్వేదానికి శిక్షణ ప్రధానము. అంటే ఋగ్వేదంలో మంత్రాలు ఇలా చదువు అంటే అలాగే చదవాలి. చదవడంలో అక్షరాలు మార్చకూడదు, స్వరస్థానాలు మార్చకూడదు, దాంట్లో ఉండే భావం మారిపోతుంది. యజుర్వేదానికి ధారణ అవసరము. ఋగ్వేదానికి కేవలము శిక్షణే. నీకు అర్థమైనా కాకపోయినా ఇలాగే చదువు, అది ఋగ్వేదానికి ఉన్న ప్రత్యేకత. అర్థం చేసుకుని చదవడం చాలా మంచిది. యజుర్వేదానికి ధారణ అవసరము. ఎంచేత కొన్ని మంత్రాలు ఒకదాంతో ఒకటి కలిసిపోతాయి. వేదాహమేతం పురుషం మహాంతం అని మొదలెడితే తమసస్తు పారేన తమస పరస్తాత, రెండిటికి తేడా ఉంటుంది. అంచేత ఇలాంటివి కవిళ్ళు అంటారు వీటిని. కవిళ్ళు కలిసిపోతాయి. కలిసిపోకుండా ఉండడం కోసం ధారణ అవసరము. అంచేత పిల్లలకి ధారణాశక్తి ఎవళ్లకుందో వాళ్ళు యజుర్వేదాన్ని అధ్యయనం చేస్తారు. ఇక సామవేదం అంటే పాండిత్యం అవసరం, ఊహ, అపోహ, అర్థ విజ్ఞానం ఇవన్నీ కావాలి. అంటే కొంత భాగాన్ని అధ్యయనం చేసిన తర్వాత దీన్ని ఆధారంగా పెట్టుకుని వేరే భాగంలో ఉండే విశేషాలని తెలుసుకోగలిగి ఉండాలి, గురువు అవసరం లేకుండా. ఇది సామవేదానికి ఉన్న ప్రత్యేకత. ఇది పాండిత్యం అవసరం. ఇక అథర్వణ వేదము శాంతి, పుష్టి, అభిచార కర్మ. అంటే మనం చేస్తున్న యజ్ఞ యాగాదులన్నీ కూడా చక్కగా నెరవేరాలి. శాంతి అది దానికోసం, ఉత్పాతాలు నశించాలి. పుష్టి మనము చేసిన యజ్ఞం వల్ల ఇలాంటి ఫలితం మనకు రావాలి. నాలుగు మూడవది అభిచార కర్మ. అభిచారం అంటే యజ్ఞానికి వ్యతిరేకమైన శక్తులు కానీ, యజ్ఞం నడిపించకుండా ఉండడానికి దోహదం చేసేలాంటి పరిస్థితులు కానీ ఏమీ రాకుండా ఉండడానికి, అంటే ప్రికాషనరీ మెజర్స్, రెమెడీస్ అంటారు మన వాళ్ళు. దానికోసం అథర్వణ వేదము. ఇలాగా మరి అనంతముగా ఉన్న వేదాన్ని ఇలా విడగొట్టాలంటే విడగొట్టే విధానము తెలుసుండాలి, ప్రజల మీద ప్రేమ ఉండాలి, అసలు విషయం పూర్తిగా అవగాహన ఉండాలి. అంచేత ఇదంతా ఎవరు చేయగలరు? శ్రీ మహావిష్ణువే. ఎంచేత ఆయన ఉచ్ఛ్వాస నిశ్వాసములే వేదములు కదా. ఆ మహానుభావుడే యుగ యుగంలో ఒక్కొక్క మన్వంతరంలో వ్యాసునిగా అవతరించి ఇన్ని విభాగాలు చేస్తున్నాడు. అది సంగతి. అంచేత ఆ విభాగాలు చెప్తా వినిపించుకో అన్నాడు మైత్రేయునితో పరాశర మహర్షి. చెప్పే ముందు వేద ప్రాశస్త్యాన్ని వివరిస్తున్నారు. ఎందుకు వేదం ఎందుకు చదవాలి మనం?
వేదాన్ని ఎందుకు అధ్యయనం చెయ్యాలి అంటే పరతత్వ ప్రాప్తికి ఉపాయము వేదంలో ఉంది. ఉపాస్యమైన భగవంతుడు ఒక్కడే. ఇలాంటి వేదము ఇంత విస్తారమైన భాగం కంటే కూడా సూక్ష్మంగా ఒకే ఒక్క అక్షర రూపంలో ఉంది. అదేమిటి? ప్రణవము, ఓంకారము. ఓంకారము లోపల అకార, ఉకార, మకారములు మూడు అక్షరములు ఉన్నాయి. మూడు అక్షరములు కూడా వేద సారమునకు సంకేతము. అంచేతనే ద్రవిడ ప్రబంధంలో ముముక్షుప్పడి అనే గ్రంథంలో పెద్దలంటారు, మూడు వేదములు మూడు పాలకుండలైతే ఆ పాలని కాచి దాంట్లోంచి సారము తీసి ఒక్కొక్క కుండలోంచి ఒక్కొక్క అక్షరాన్ని తీస్తే ప్రణవమయ్యింది, ఓంకారము అని అంటారు. అలాంటి ప్రణవాన్ని ఉపాసించండి, ఆ ప్రణవాన్ని ఆరాధించండి. ఆ ప్రణవ మంత్ర ప్రతిపాద్యుడు పరమాత్మ మాత్రమే. ధ్రువం ఏకాక్షరం బ్రహ్మ, అది ధ్రువం. అది వేదములు ఎన్ని రూపాలు మారినా ఓంకారం మాత్రం మారదు. అంచేతే ఈ రోజుల్లో అందరూ కూడా ఓం స్వీట్ ఓం అని చెప్పి ప్రణవాన్ని రకరకాల భాషల్లో రాసుకుంటారు. ఎలా రాసిన తత్వం ఒకటే, ధ్రువం ఏకాక్షరం. అది భారతీయ సంస్కృతి ప్రత్యేకత. ఒక్కటే ఒక్క అక్షరం లోపల ఇంత వేదమంతా ఉంది. ఎలాగండి అంటారా? మర్రి విత్తనం చూడండి, ఆవగింజ కంటే చిన్నది ఉంటుంది కదా. మరి అలాంటి విత్తనంలోంచి అడయార్లో ఉన్న మర్రి చెట్టు లాంటిది విస్తరించిందంటే, ఆ మర్రి చెట్టు కింద అంతమంది కుటుంబాలు కాపురం ఉంటున్నారంటే ఆ విత్తనము గొప్పతనం చూడండి. అలాగే ఓంకారము కూడా విత్తనము వంటిది. దీంట్లోంచే మొత్తం వేదమంతా కూడా వ్యాపించింది. ధ్రువం ఏకాక్షరం ఓమిత్యేవ వ్యవస్థితం. ఇది ఓంకారమయ్యా. ఈ ఓంకారానికి సంబంధించిన విశేషాలు మళ్ళీ చెప్పుకుందాం. అంతవరకు.